మీరు మీ Paytmలో మీరు లింక్ చేసుకున్న బ్యాంక్ అకౌంట్స్ ఏదన్నా రిమూవ్ చేయాలంటే సో అది ఎలాగ తీసేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా మీరు Paytm app open చేసుకోండి. మీ ప్రొఫైల్ పిక్చర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీకు ఈ QR code screen వస్తుంది కదా, దాన్ని కొంచెం స్క్రోల్ చేసుకుంటూ కిందకి వెళ్తే ఇక్కడ UPI payments and settings అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు కిందకి వెళ్తే ఇక్కడ మీకు మీరు ఏ బ్యాంక్ అకౌంట్స్ అయితే మీ Paytmలో లింక్ చేసుకున్నారో అవి ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ మీరు ఏ బ్యాంక్ అకౌంట్ని అయితే మీరు రిమూవ్ చేయాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేయండి. సో ఉదాహరణకి నేను ఈ కళ్యాణ్ జనతా సహకారీ బ్యాంక్ అనే బ్యాంక్ ఉంది, దాన్ని రిమూవ్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మీకు ఈ బ్యాంక్ అనేది వచ్చింది కదా. సో ఇందులో ఇక్కడ మీరు టాప్లో చూస్తే ఇక్కడ మీకు 3 డాట్స్ కనిపిస్తున్నాయి. సో దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు remove account అని వచ్చింది. సో మీది యాప్ కనుక అప్డేటెడ్గా లేకపోతే మీకు వేరే విధంగా రావచ్చు. సో ఇప్పుడు ఇది లేటెస్ట్గా అప్డేట్ అయిన యాప్లో ఏంటంటే ఈ విధంగా ఇక్కడ 3 డాట్స్ వస్తాయి. సో అక్కడ మీకు దాని మీద క్లిక్ చేస్తే remove account అని వస్తుంది. సో ఇప్పుడు ఆ రిమూవ్ అకౌంట్ని సెలెక్ట్ చేద్దాం. సెలెక్ట్ చేయగానే మళ్ళీ ఒక మెసేజ్ వస్తుంది, if do you want to continue అనేసి. సో మీరు ఎస్ అని క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మీకు bank account has been removed successfully అని వచ్చింది. సో ఇందాక మీకు 2 బ్యాంక్ అకౌంట్స్ కనిపించాయి కదా, ఇప్పుడు మనం అది డిలీట్ చేసాము, ఒక అకౌంట్ రిమూవ్ చేసాం కాబట్టి 1 అకౌంటే ఇక్కడ కనిపిస్తుంది. సో మళ్ళీ మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ ఈ యాడ్ బ్యాంక్ అకౌంట్ అనే ఆప్షన్ మళ్ళీ దీని మీద క్లిక్ చేస్తే మళ్ళీ మీరు మరొకసారి అదే బ్యాంక్ని మళ్ళీ యాడ్ కూడా చేసుకోవచ్చు, లేదంటే మరొక బ్యాంక్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఈ యాడ్ బ్యాంక్ అకౌంట్ అన్నప్పుడు ఇక్కడ మీకు మళ్ళీ మీ బ్యాంక్ అనేది సెలెక్ట్ చేసుకుని దాన్ని మళ్ళీ యాడ్ అనేది అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు సింపుల్గా ఏదన్నా మీరు ఒకవేళ Paytmలోంచి బ్యాంక్ అకౌంట్ అనేది రిమూవ్ చేయాలంటే ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.